గ్రామాల్లో నాణ్యమైన విద్యుత్ సరఫరాకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పేర్కొన్నారు.
గ్రామాల్లో నాణ్యమైన విద్యుత్ సరఫరాకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పేర్కొన్నారు. ఏలూరు జిల్లా భీమడోలు మండలం గుండుగొలను విద్యుత్ సబ్స్టేషన్ వద్ద లో వోల్టేజ్ పరిష్కారానికి నూతనంగా ఏర్పాటు చేసిన 5 MVA ట్రాన్స్ఫార్మర్ను ఎమ్మెల్యే ధర్మరాజు ఏలూరు డీఈ అంబేద్కర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో ఉంగుటూరు నియోజకవర్గంలో సుమారు 12 కోట్ల రూపాయలతో విద్యుత్ సబ్స్టేషన్లు, విద్యుత్ లైన్లు, పలు విద్యుత్ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు పేర్కొన్నారు.
భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలో 1,20,00,000తో సబ్స్టేషన్లో PTR 2ని ఏర్పాటు చేయటం, ఇక్కడ దాన్ని ప్రారంభించడం కూడా ఈరోజు జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా అనేక మంది లో వోల్టేజ్తో అలాగే ఈ ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్ వల్ల చాలా ఇబ్బందులు పడుతూ గ్రామస్తులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఆక్వా రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి కరెంట్ని, ఒక నాణ్యతతో కూడిన కరెంట్ని ఫ్లక్చుయేషన్స్ లేకుండా కూడా మొత్తం అందరికీ సరిపోతుందని మన డిఈ గారు అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో సుమారుగా ఒక సంవత్సరం పూర్తి కావాల్సింది. ఈ సంవత్సరంలో 12 కోట్లతో విద్యుత్ శాఖ నుంచి ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో ఎలక్ట్రిసిటీకి అనేక అభివృద్ధి కార్యక్రమాలని చేపట్టడం, అలాగే మనకి వేరే లైన్ ద్వారా కూడా ఇక్కడికి ఆల్టర్నేటివ్ లైన్స్ అన్నిటిని కూడా ఎక్కడైతే అవసరం ఉంటుందో విద్యుత్కి అంతరాయం కలగకుండా ఎలా ఏర్పాటు చేయాలో అన్ని రకాలుగా కూడా మనకి డిఈ గారు అన్ని రకాలుగా ఆయన సహాయ సహకారాలతో పూర్తిగా ఒక ప్లాన్డ్గా, అంటే రాబోయే 15-20 సంవత్సరాల వరకు కూడా ఇబ్బంది లేకుండా ఈ లైన్స్ అన్నిటిని కూడా ఏర్పాటు చేయటం దానికి ఎంతో సంతోషంగా ఉంది. మొత్తం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అనుకూలంగా ప్రజలకి అలాగే రైతులకి అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా.